దేవుని మహాకృపను పెట్టి ప్రియ దేవుని సంఘమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ చూస్తున్నటువంటి మీరు దయచేసి ఒక విషయాన్ని గమనించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయటం చాలా ఉత్తమమని నేను తెలియచేస్తూ ఉన్నా. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నన్ను ఆదరించిన వారు అవుతారు. నేను చెప్పేటటువంటి మెసేజ్ పట్ల మీరు నమ్మకాన్ని ఉంచిన వారు అవుతారు. అందుని బట్టి మీకు ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒక ఇద్దరు వ్యక్తుల గురించి బైబిల్ గ్రంథంలో నుంచి మనం గుర్తు చేసుకుందాం. ఒక వ్యక్తి గెహాజీ, మరొక వ్యక్తి ఫిలిప్పు. వీరిద్దరూ కూడా గెహాజీ ఏం చేశాడంటే రెండవ రాజుల గ్రంథంలో మనకు కనిపిస్తాడు ఆ వ్యక్తి. రిఫరెన్స్లు అవి చెప్పనులేండి. ఆయన అక్కడ కనిపిస్తాడు. ఆయన ఏం చేశాడు అంటే దైవజనుడంటే ఎలీషా గారు తన శిష్యుడైనటువంటి గెహజీ కొరకు నిత్యము ప్రార్థించేటటువంటి వ్యక్తి. ఆ నిత్యం ప్రార్థించే వ్యక్తిగా ఉంటూ గెహజీని తన శిష్యునిగా స్వీకరించి తనను వెనక తిప్పుకునేవాడు. అలాంటి ఒక దినాన్న ఏం జరిగింది అంటే చిన్న దురుద్దేశం కలిగింది. ఏటా దురుద్దేశం అంటే, నా యజమాని లేదా నా యొక్క దైవజనుడు లేదా మా నా యొక్క యాజకుడు లేదా నా యొక్క ప్రవక్త లేదా నా దేవుని పనివాడు ఏ విషయంలో కూడా ముందుకు రాడు, కనుక నేనేం చేస్తానంటే ముందుకు వెళ్తాను అని ఊహించుకున్నాడు. నయమాను స్వస్థత పడిన వెంటనే నయమాను కొంత ఆస్తి, బంగారము, వెండి ఇలాంటివన్నీ కూడా పట్టుకొచ్చి ఆ యొక్క ఎలీషా గారికి ఇస్తూ ఉంటే ఎలీషా గారు తీసుకోలేదు. మీ అందరికీ తెలిసిన విషయాలే. తీసుకోకపోతే ఈయనేం చేశాడంటే, ఎవరు? గెహాజీ, ఆశాపరుడు, ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తి. ఈయనేం చేశాడంటే తిన్నగా ఎలీషా గారి దగ్గర నుంచి మనసులో ఉద్దేశించుకుని నేను పరుగున వెళ్ళి అక్కడ ఆ నయమానుని కలిసి నయమాను దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని, వెండిని, వస్త్రములను వగైరా వగైరా అన్నీ కూడా అడిగి తెచ్చుకుంటాను. నేను నా భార్య బిడ్డలు హ్యాపీగా జీవితకాలం అంతా గడిపేస్తాం. నేను ఏ పని చేయకపోయినా పర్వాలేదు, ఏం చేయకపోయినా పర్వాలేదు. ప్రియ దేవుని సంగమా, ఆలోచిద్దాం. ఆ విధంగా ఊహించి ఆయన ఏం చేశాడంటే రథము వెంబడి పరుగులు ప్రారంభించాడు. రథము వెంబడి పరుగులు ప్రారంభించాడు.
ప్రారంభించాడు, పరిగెట్టాడు పరిగెట్టాడు, అలిసిపోయాడు, ఆయాసపడ్డాడు, ఎట్టకేలకు తెచ్చుకున్నాడు. ఏటేటి కావాలో అన్నీ తెచ్చుకున్నాడు. మళ్ళీ ఏటి నయమానే తన గాడిదల మీద పెట్టి పంపించాడు. ఇక రెండో వ్యక్తి ఏం చేశాడంటే, ఫిలిప్పుకి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు అర్జెంటుగా వెళ్ళు, వెళ్ళి ఆ యొక్క గాజాకు వెళ్ళే మార్గంలో ఒక వ్యక్తి వెళ్ళిపోతున్నాడు, నాయందు విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి, సహనము కలిగి, ఓర్పు కలిగి యథార్థముగా జీవించేటటువంటి వ్యక్తి, నా నామమున ప్రార్థించేటటువంటి వ్యక్తి, ఈ సమయంలో తను గాజాకు గాజా మార్గంలో వెళ్తున్నాడు కనుక నువ్వేం చెయ్యాలంటే అర్జెంటుగా వెళ్ళి తనతో నువ్వు మాట్లాడని చెప్పాడు. చెప్పినప్పుడు ఈ ఫిలిప్ ఏం చేశాడంటే పరుగు ప్రారంభించాడు. ఎన్నో మైళ్ళ దూరం పరుగు ప్రారంభించి పరుగు పెట్టుకుంటూ వెళ్ళాడు. ఈ దినాన్న దేనికోసం నువ్వు పరిగెడుతున్నావు ఒకసారి ఆలోచన చేయాలి ప్రియ దేవుని సంగమా. ఈ ఫిలిప్పు పరుగెట్టి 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 ఎట్టకేలకు రథాన్ని కలుసుకున్నాడు. రథం వెంబడే పరిగెట్టాడు, రథాన్ని కలుసుకున్నాడు, రథములో ఉన్నటువంటి వ్యక్తిని కలుసుకున్నాడు. ఆ రథము ఎక్కి కూర్చొని అడుగుతున్నాడు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో చెప్పు అలాగని. ఆ రథం మీద వెళ్తున్నటువంటి నపుంసకుడైనటువంటి వ్యక్తి అయిను, కందాకే క్రింద పని చేస్తున్నటువంటి వ్యక్తి, ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు, అయ్యా నేను యెషయా గ్రంథాన్ని చదువుతున్నాను, ఓకే, నువ్వు చదువుతున్నది ఏమైనా నీకు అర్థమవుతుందా అని అడిగితే, నాకెలాగర్థమవుద్దయ్యా, ఏదో నేను చదువుకుంటున్నాను కానీ దాన్ని అర్థాన్ని చెప్పేవాడు నాకు ఎవరు కూడా లేరని చెప్పి చెప్పాడు. వెను వెంటనే దాని యొక్క మర్మాలు యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఆయన చదువుతూ ఉన్నాడు. ఆ మాటలకు అర్థము ఈ యొక్క ఫిలిప్పు గారు తనకు వివరణ ఇచ్చారు. ఎవరికి? ఈ యొక్క నపుంసకుడైనటువంటి వ్యక్తికి ఇస్తే ఆ వివరణ అంతా పొందుకొని ఆయన ఏం చేశాడో తెలుసా? ఓకే, అదిగో అక్కడ నీరు కనిపిస్తుంది చూడండి, ఆ నీటిలో నాకు ఇప్పుడే బాప్తీసం ఇవ్వండి, దేనికి మహిమ కలుగును కాక. వెను వెంటనే ఆయన బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్న మరుక్షణమే మరలా గ్యా ఈ యొక్క ఫిలిప్పు గారు తిరుగు ప్రయాణం అయిపోయాడు. ఎక్కడా కనిపించలేదు ఆ యొక్క వ్యక్తికి. కానీ ఆయన దేవుని వార్తను ప్రకటించటానికి వెళ్ళాడు. ఈ యొక్క ఫిలిప్పు గారు వాక్యాన్ని ప్రకటించారు, సువార్తను కొనసాగించాడు. ఆ యొక్క వ్యక్తికి ఆ యొక్క వ్యక్తికి బాప్తిస్మము ఇచ్చి తిరుగు ప్రయాణమయ్యాడు. ఎలా ఆత్మతో నింపబడి కొనుపోబడ్డాడో తిరిగి అలాగే ఆత్మతో నింపబడి తన గమ్యస్థానానికి చేరుకున్నాడు. ఇకను గెహాజీ గారు ఎలా అయితే తన శరీరేచ్ఛలతో, లోకాశలతో, ధనాపేక్షతో నయమాను దగ్గరికి వెళ్ళాడు, అదే వేగముతో మరలా అక్కడి నుంచి వజ్ర వడ్డూర్యాలతో పాటుగా సమస్తాన్ని తెచ్చుకొని ఇంట్లో దాచుకున్నాడు. దాచుకున్న వ్యక్తి ఈ యొక్క ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు ఎలీషా గారు ఏమంటున్నారంటే, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడుగుతూ ఉంటే ఎలీషా అంట ఈ యొక్క గేహజీ అంటాడు, అయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఏ నువ్వు వెళ్ళేటప్పుడు నీతో పాటు నా ఆత్మ లేదా అని అడిగాడు. కిక్కురు మనలేకపోయాడు. తను ఒక సంపాదన తెచ్చుకున్నాడు. సంపాదనతో పాటు ఒక శాపాన్ని కూడా తెచ్చుకున్నాడు. నువ్వేం తెచ్చుకుంటున్నావు? దేవుని మాటను ధిక్కరించి దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో ఉన్న వాటి కొరకు ప్రయాసపడుచున్నా నువ్వేం తెచ్చుకుంటున్నావు? శాపాన్ని తెచ్చుకోవటం లేదా? ఆలోచించు ప్రియ దేవుని సంగమ. ఇక రెండో వ్యక్తి ఫిలిప్పు రథము వెంబడి పరిగెట్టాడు. ఇది అపోస్తల కార్యాల గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంది. ఆ యొక్క తొమ్మిదో తొమ్మిదో తొమ్మిదవ అధ్యాయంలో కనిపిస్తుంది, క్షమించాలి ఎనిమిదవ అధ్యాయంలో కనిపిస్తుంది మనకి. పరిగెట్టాడు. పరిగెట్టి ఆయన ఏం చేశాడు అంటే దేవుని మహాకృపను పెట్టి ఆ వ్యక్తికి దేవుని గురించి ప్రకటించాడు, వివరణ ఇచ్చాడు. అక్కడి నుండి దేవుని ఆత్మను పొందుకుని మరలా వెనక్కి వెళ్ళాడు. ఎక్కడి నుంచి అయితే వెళ్ళాడు మళ్ళీ అదే స్థలానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆయన ఆశీర్వదింపబడ్డాడు, ఈయన శాపానికి గురైపోయాడు. ఇక మూడో వ్యక్తిగా మనమున్నాము. తిమోతి గారు అంటారు, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకొంటిని అని చెప్తూ ఉన్నాడు. నీవేం పరుగు పెడుతూ ఉన్నావు? దేనికోసం పరుగు పెడుతూ ఉన్నావు? ప్రియ దేవుని సంగమా, ఆలోచించేద్దాం. నువ్వు దేవుని కోసం పరిగెడుతూ ఉన్నావా? దేవుని వాక్యాన్ని పంచటానికి పరిగెడుతూ ఉన్నావా? దేవుని సువార్తను ప్రకటించటానికి వెళ్తూ ఉన్నావా? లేదా శాపాన్ని కొని తెచ్చుకోవటానికి పరిగెడుతూ ఉన్నావా? ఆలోచించు. గెహాజీ వలె శాపాన్ని కోరుకుంటున్నావా? పిలిప్పు వలె ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావా? నిన్ను నీవే ప్రశ్నించుకో. నిన్ను నీవే ప్రశ్నించుకుంటే, విమర్శించుకుంటే, నీకు నీవే బోధించుకుంటే దేవుని వాక్యంలో ఉన్న సారాంశం నీకు అర్థమవుతుంది. ప్రియ దేవుని సంగమ, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం పరిశీలించుకోవాలి. పిలుపు వలె ఆశీర్వదింపబడిన వాడిగా దేవుడు చెప్పే పని చేస్తావా? లేదు లోకాశలకు ఆశించి ధనాపేక్ష గలవాడివై గేహజీ లోకము వైపు పరిగెట్టి అత్యాశకు పోయి శాపాన్ని తెచ్చుకొని తనకు తన కలిగిన ఇంటి వారందరికీ కూడా అంటించినట్లుగా నువ్వు తెచ్చుకున్న శాపాన్ని నీ ఇంటి వారికి అంటించుకోగలుగుతూ ఉన్నావా? ఆలోచిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల దేవా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ మాటలను వినిన ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడాలని, గేహజీ వలె కాకుండా పిలుపు వలె ఆశీర్వదింపి ఆత్మతో నింప నింపబడి ఆత్మకార్యాలను జరిగించే వారిగా ఉండులాగున కృపచేసి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, గేహజీకి కలిగినటువంటి మనసు ఉన్న వారిని మీరు మార్చమని, వారిని దర్శించి మీ వైపు ఆకర్షింప చేసుకోమని యేసయ్య పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం నా ప్రార్థించి వచ్చున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప సదా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah. God bless you.